నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలా ముఖ్యమైన ఒక వీడియో అండి. ఆడవాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన వీడియో అనమాట. నిజంగా మనందరము కూడా అనుకుంటూ ఉంటాం మన దగ్గర డబ్బు నిలబడటం లేదు అని. అసలు ఎలాంటి ఆడవాళ్ల దగ్గర డబ్బు అనేది నిలబడుతుంది? వాళ్ళకి ఒక మ్యాగ్నెట్ లాగా, అంటే ఒక అయస్కాంతం లాగా వాళ్ళ దగ్గర అతుక్కునే ఉంటుందండి. వాళ్ళని వదిలి వెళ్ళమన్నా కూడా అమ్మవారు వెళ్ళరనమాట. అలా ఉండ ఉండటానికి మూడు ముఖ్యమైన రహస్యాలు ఉన్నాయండి. అవి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువుగారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. నిజంగా ఎలాంటి ఆడవాళ్ల దగ్గర లక్ష్మీదేవి అమ్మవారు నివాసం చేస్తారు అని అంటే, నిజంగా అండి ఆడవాళ్ళు అంటేనే, ఆడపిల్ల అంటేనే వాళ్ళ ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందనే మనందరము కూడా భావిస్తూ ఉంటాం. అరే నీకు మహాలక్ష్మి పుట్టిందిరా, ఇక నుంచి నీకు అంతా కూడా కలిసి వస్తుంది అని అనుకునే వాళ్ళు ఎంతోమంది అండి. ఇదివరకటి రోజుల్లో అలాగే అనేవాళ్ళు. ఆడపిల్లలు ఉంటే చక్కగా రంగురంగుల వస్త్రాలు ధరించడం, చక్కగా కాళ్ళకి పట్టీలు ధరించడం, గాజులు సౌండ్, ఇంట్లో ఎప్పుడు కూడా అండి ఆడవాళ్ళు ఉంటే చక్కగా చేతికి గాజులు వేసుకోవడం, ఇలాగా మనం చూస్తూ ఉంటాం మన ఇళ్లల్లో. ఆడపిల్లలు అంటేనే చాలా ఇల్లంతా కూడా కళకళలాడుతుంది అని చెప్పేసి అని అంటూ ఉంటాం. అదే మగపిల్లలు అనుకోండి, ఏముంది పిల్ల మామూలుగా ప్యాంట్ షర్ట్ వేసుకుంటారు, బయటికి వెళ్ళిపోయి పిల్లలతో ఆడుకుంటూ ఉంటారు. ఆడపిల్లలు అయితే మాత్రమే ఇంట్లో ఉంటారు. ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండేది ఎవరంటే ఆడపిల్లలు మాత్రమే. అందువల్ల ఆడపిల్ల లక్ష్మీదేవి కూడా ఎప్పుడూ మనతోటే ఉండాలి అని అంటే లక్ష్మీ అమ్మ ఆడపిల్ల ఉంటే, ఆడపిల్ల పుడితే కనుక లక్ష్మీదేవి నిజంగా మన ఇంట్లో నివాసం చేస్తున్నట్టే అని అంటూ ఉంటామండి. అలా అనడానికండి నిజంగా ముఖ్యమైన మూడు రహస్యాలు ఉన్నాయి. ఇంకా ఎలాంటి ఆడవాళ్ళ దగ్గర అమ్మవారు ఎక్కువగా ఇష్టంగా నిలబడిపోతారు. ఒక అయస్కాంతం అండి, ఏదైనా ఒక వస్తువుని చూపించినప్పుడు ఎలా అయితే టక్కన ఆకర్షిస్తుందో అలాగా ఒక ఆడవాళ్ళనండి, నిజంగా ఆడవాళ్ళని చూసినప్పుడు వాళ్ళని చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి నిజంగా నివాసం చేస్తుందండి. అందుకు మొదటి కారణం ఏంటి అని అంటే అండి, పొద్దున్నే లేవగానే చక్కగా స్నానం చేసేసి చక్కగా మనం ఏదో ఒక చీర కట్టుకొని చక్కగా నుదుటిన బొట్టు పెట్టుకొని, నుదుటనంటే పాపిట్లో కూడా చాలామంది బొట్టు పెడుతూ ఉంటారు పెళ్ళైన ఆడవాళ్ళు. అలాగ మంగళకరంగా అండి, ఉదయాన్నే లేవగానే చక్కగా మంగళకరంగా ఉండే ఆడవాళ్ళని చూస్తే చేతులెత్తి దండం పెట్టాలని అనిపిస్తుంది.
ఇది మనందరికీ కూడా తెలిసిన ఒక విషయమేనండి. ఇప్పుడున్న రోజుల్లో మనందరము కూడా ఆఫీసులో వెళ్ళిపోతూ ఉన్నాము. చీరలు కట్టినా కట్టకపోయినా సరే మామూలుగా పంజాబీ డ్రెస్సులు కానీ చుడీదార్లు కానీ ఏవో ఒకటి వేసుకుంటూ ఉన్నాం. అలా వేసుకున్నా కూడా చక్కగా ఉదయాన్నే స్నానం చేసి నీట్గా ఎక్కడైతే కనుక ఎవరైతే కనిపిస్తూ ఉంటారో చక్కగా పొద్దున్నే లేచి స్నానం కూడా చేసేసిందిరా మా అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఇదివరకటి రోజుల్లో కొంచెం సోంబేరితనంగా మనం చాలాసేపు పొద్దెక్కేదాకా కూడా పడుకునేవాళ్ళు. అలా కాకుండా చక్కగా ఉదయాన్నే లేచి స్నానం చేయగలిగితే కనుక నిజంగా చాలా ఫ్రెషగా మనకే అనిపిస్తుందండి. ఈరోజు ఏదో కొంచెం యాక్టివ్గా ఉంది. ఒకరోజు కొంచెం లేట్గా స్నానం చేసినా లేదంటే సాయంత్రం చేద్దాంలే అని బద్దకించినా కూడా నిజంగా మనకే కొంచెం యాక్టివ్నెస్ అనేది తగ్గిపోతుందండి. అలాగా ఎప్పుడూ కూడా అండి ఎవరైతే కనుక ఉదయాన్నే లేవగానే చక్కగా స్నానం చేసి ఒక బ్రహ్మముహూర్తంలో లేచి ఇల్లు ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసుకొని మనం చక్కగా ముగ్గులు పెట్టుకొని ఒక దీపారాధన చేస్తామో చక్కగా ఆ ఇల్లంతా కూడా ప్రకాశవంతంగా, వాళ్ళు మాత్రమే కాకుండా ఇల్లంతా కూడా చక్కగా పాజిటివ్ అయిన ఒక మైండ్ మైండ్ సెట్తో ఉంటుందండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే అండి, ఎవరైతే కనుక తలలో పువ్వులు అనేవి పెట్టుకుంటారో, ఏ ఆడవాళ్ళైతే తలలో పువ్వులు అనేది పెట్టుకుంటారో ఆ పువ్వుల వాసన కండి లక్ష్మీదేవి వాళ్ళకి అట్రాక్ట్ అవుతుందంటండి. మనం అందరము కూడా పూజ చేసేటప్పుడు అమ్మవారికి మల్లెపూలతో ఇలాగ మనం అలంకరిస్తే మంచిది అని. మల్లెపువ్వుల వాసన అంటే అమ్మవారికి ఇష్టం అండి. అంటే ఎక్కువ సువాసన వెద వెదజల్లే వస పువ్వులు అనమాట. మల్లె పువ్వులు కానీ జాజి పువ్వులు కానీ ఇలాగ వాసన వచ్చే పువ్వులు అనమాట. అలాంటి పువ్వులు ఎక్క ఎవరి తలలో అయితే ఉంటాయో అమ్మవారు వాళ్ళ వెనకాలే వెళుతూ ఉంటుందంటండి. వాళ్ళ తలలోనే నివాసం ఉంటుందంట. అందువల్ల బయటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా అమ్మ ఇదిగో ఈ కొంచెం తలలో పువ్వులు పెట్టుకొని వెళ్ళు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. అలాగే మనం కూడా ఎవరికైనా సరే తలలో పువ్వులు పెట్టుకోవడానికి పువ్వులు దానంగా ఇస్తే కనుక చాలా మంచిదండి. ఇలాంటి ఆడవాళ్ళ దగ్గర అమ్మవారు చక్కగా తిష్ట వేసుకొని ఉంటారనమాట. ఇంకొక విషయం ఏంటి అని అంటే అండి, చాలా వరకు కూడా భూదేవికి ఉన్నంతగా మనకి నిదానం అనేది ఉండాలన్నమాట. ఉదయాన్నే లేవగానే మన పనులు మనం చేసుకుంటూ ఉంటాం. ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకుండా, ఎలాంటి విషయాలకి కూడా కోప్పడకుండా చక్కగా చాలా స్మూత్గా కనుక మనం సమాధానం చెప్పగలిగితే ఎలాంటి వాళ్ళకైనా సరే, వాళ్ళు ఏదైనా కొంచెం కోపంగా మాట్లాడినా కూడా మనం ఇచ్చే సమాధానాన్ని బట్టి వాళ్ళు రియాక్ట్ అవుతూ ఉంటారండి. అందువల్ల గొడవలు రాకూడదు అని చాలామంది అనుకుంటూ మాట్లాడుతూ ఉంటాం. అలాగే చక్కగా నవ్వుతూ పేలుతూ ఉంటే కనుక పిల్లలతో అయినా సరే పెద్దవాళ్ళతో అయినా సరే నవ్వు అనేది మన మొహంలో ఉండాలండి. చక్కగా ఏ ఇంట్లో అయినా సరే చక్కగా అందరూ నవ్వుతూ ఉన్న ఒక ఇల్లు ఉంటే కనుక గొడవలు, ఎలాంటి గొడవలు కీచులాటలు లేకుండా, పోట్లాడుకోవడం, కొట్లు కొట్టుకోవడం ఇలాంటివి లేకుండా ఉంటే కనుక చక్కగా ఆ ఇల్లు లక్ష్మీదేవితో కళకళలాడిపోతూ ఉంటుందండి. అంత ఓర్పు ఉండాలండి ఆడవాళ్ళకి. నిజంగా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాల్సిన విషయాలండి. పెద్దగా మనం కష్టపడాల్సింది ఏమీ లేదు. టెన్షన్ అనేది ఎప్పుడు కూడా మనం టెన్షన్లో ఏం చేస్తాం, కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంలో అరుస్తూ ఉంటాం. అలాంటి కోపంలో చాలామంది అనకూడని మాటలు కూడా చిన్నపిల్లలు పెద్దవాళ్ళని కూడా చూడకుండా ఏదోటి మాట్లాడేస్తూ ఉంటాం. అలా అంతా మాట్లాడకుండా చక్కగా నిదానంగా భూదేవి కన్ను ఉన్నంత ఓర్పు ఎవరికైతే ఉంటుందో అంత ఓర్పు అండి. నిజంగా అంత దూరం మనం ఓర్పుగా ఉండాలి, ఉన్నా లేకపోయినా సరే కనీసం ఎదుటి వాళ్ళని ట్రీట్ చేసే ఒక విధానం అనేది విధానాన్ని చూసి కూడా దేవుడు మనకి అట్రాక్ట్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందండి. అందువల్ల సాధ్యమైనంత వరకు కూడా ఉదయాన్నే లేచి చక్కగా ఫ్రెషగా స్నానం అది చేసేసి మీ పనులు మీరు చేసుకుంటూ మిగతా వాళ్ళతో కూడా హాయిగా చక్కగా నవ్వుతూ పేలుతూ మాట్లాడుతూ కనీసం రోజు కూడా మన తలలో పువ్వులు పెట్టుకోవాలని ఏమీ లేదండి. బయటికి వెళ్ళి శుక్రవారం పూటైనా సరే అందరూ అంటారు, ఏంటమ్మా తలలో పువ్వులు కూడా లేకుండా వచ్చావు ఏంటని. నేను ఎన్నోసార్లు చూశానండి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా నాకు ఇదివరకు అంత అలవాటు లేదండి. పువ్వులు కాలేజీకి వెళ్ళేటప్పుడు చదువుకునేటప్పుడు మనం రోజు పువ్వులు లేనిదే వెళ్ళేవాళ్ళం కాదు. అలాంటిది పెళ్ళైన తర్వాత మ్యారేజ్ తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోయిందండి. ఇంకా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు శుక్రవారం అని కానీ లేదంటే ఒక శ్రీమంత ఫంక్షన్ కానీ అలా వెళ్ళినప్పుడు అమ్మ ఏంటి తలలో పువ్వులు కూడా లేకుండా వచ్చారు, పువ్వులు పెట్టుకోండి పెట్టుకోండి అని. అలాగా మనల్ని మనం కొంచెం కొంచెంగా మార్చుకుంటూ వస్తే అప్పుడు చూడండి ఫ్రెండ్స్, నిజంగా చూడడానికి ఎవరైనా సరే ఒక ఆడవాళ్ళు తలలో పువ్వులు కనిపిస్తే కనుక ఎంత చక్కగా మనకు కూడా ఒక ఆనందమైన ఒక విషయం అనేది కనిపిస్తుందండి. మన ఫేస్లో కూడా ఒక ఆనందం అనేది కనిపిస్తుంది. అబ్బా మనకు కూడా పెట్టుకోవాలని అనిపిస్తుంది. అందువల్ల ఇలాంటి చిన్న చిన్న విషయాలు కనుక చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే అనిపిస్తుంది మనలో మన ఇంట్లో ఎంత మార్పు వచ్చింది, మనం ఇలా ఉండడం వల్ల ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉండడం అనేది మనం గమనించగలుగుతాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. అంతేకాకుండా అండి చాలామంది కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. అలా మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన వీడియోస్ అన్నీ కూడా రెగ్యులర్గా మీకు వస్తూ ఉంటాయి. మళ్ళీ మంచి ఇంకోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.